మంత్రివర్గంలో నికారసైన మాదిగలకు మంత్రి పదవి ఇచ్చిన గౌరవనీయులు ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులకు, ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి అందరు కూడా నిండుగా నేను మా జాతి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను నిజంగా ఇది చాలా చరిత్ర. ఇది మాదిగ ఎమ్మెల్యేలు ఒక్క తాటిపైన నిలబడి ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి నికారసైన మాదిగలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి అనే నినాదం ఇది చాలా మాదిగల ఐక్యతకు, కాంగ్రెస్ పార్టీకి మాదిగల పక్షాన మాదిగల పట్ల ఉన్న ఒక సామాజిక కోణం ఇది చాలా హృదయపూర్వక అభినందనీయం. నిజంగా ఇది ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే నలభై సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీకరణ కొంతమంది మాదిగలు చనిపోయినా కూడా ఏబిసిడి వర్గీకరణ కాకపోవడం వల్ల చాలా జాప్యం జరిగింది. గత సంవత్సరం ఆగస్టు ఫస్ట్ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తీర్పును అందిపుచ్చుకొని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏబిసిడి వర్గీకరణ చేయడం, అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ ఒక్కటే కాదు మాదిగలకు కూడా మంత్రివర్గంలో స్థానం ఇప్పించాలనే ఒక దృఢమైన సంకల్పం మాదిగల పట్ల గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఒక గొప్ప అభిమానం ఉంది. నిజంగా లక్ష్మణ్ గారికి నిండుగా నిజంగా నేను చేసిన కృషికి మా తమ్ముళ్ళందరూ కూడా నాక్కడ చిన్నోళ్ళు వీళ్ళంతా ఒక్క తాడిపై తీసుకొచ్చి మనం కనుక చేజారితే మన చిల్ల కులం అయితే అట్లా కాకుండా సంఘటితం కావాలి, మన ప్రభుత్వాన్ని మెప్పించుకోవాలి, మనం అధిష్టానాన్ని మెప్పించాలి, అదేవిధంగా మనకు స్థానం కల్పించాలి. మా దాంట్లో ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదని ఆడ హైకమాండ్కి చెప్పినాము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినాం. అందులో భాగంగా మా అడ్డు లక్ష్మణ్ గారు అడ్డు లక్ష్మణ్ గారు ఈనాడు మినిస్టర్ అయిన వారికి నేను మనస్ఫూర్తిగా నా జాతి పక్షాన్ని అభినందన తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన మంత్రి పదవి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా జాతి ఎప్పుడైనా కాంగ్రెస్ పక్షాన్ని నిలబడుతుంది. ఎందుకంటే ముప్పై ఐదేళ్ళుగా ఉన్న ఏబిసిడి వర్గీకరణ చేసి మాకు ఆత్మగౌరవం నిలబెట్టిండ్రు. అదేవిధంగా అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదని ఒక సామెత ఉన్నది. మేము ఢిల్లీలో కూడా దాన్ని అప్పీల్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు కూడా చాలా సానుకూలంగా బ్రహ్మాండంగా మాదిగల పట్ల వాళ్ళకున్న ఒక గొప్ప ఆలోచన విధానాన్ని ప్రదర్శించి ఇవాళ నిజంగా యావత్ మాదిగల దాదాపు అరవై లక్షల మంది ఉంటారు ఇలా మాదిగలం. అదేవిధంగా ఈ సామాజిక కోణంలో గౌరవనీయులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు కూడా మేము అభినందన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా శ్రీహరి గారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. సామాజిక కోణంలో ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా ఏ విధంగా గౌరవించబడాలనేది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్న గొప్ప ఆలోచన. అందుకు అందుకోసమనే ఇవాళ మూడు మంత్రివర్గం మూడు మంత్రి పదవులు ప్రకటించారంటే ఒకటి మాదిగా, ఒకటి మాల, ఒకటి ముదిరాజ్. బలమైన కులాలకు వీళ్ళందరూ కూడా సామాజికంగా మనము కాపాడితేనే కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉంటుంది అనేది ఈ కోణంలో వాళ్ళు ఇచ్చిండ్రు. అందుకనే వారికి, ముఖ్యమంత్రి గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, ఇక్కడున్న మీనాక్షి నటరాజన్ గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అందరికీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సహచర మంత్రివర్గం అందరికీ, ఆ మాకు సహకారం చేసిన మంత్రివర్గంలో ఉన్న అందరు కూడా నిండుగా మా జాతి పక్షాన నిజంగా ఇవాళ మంత్రి పదవి పొందిన వివేక్ వెంకటస్వామి గారు కూడా నేను నిండుగా మీ స్థానం మీకు దొరికింది, మా స్థానం మాకు దొరికింది. అందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీకి బలోపేతానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా పత్రికా మిత్రులందరూ కూడా నిండుగా శుభాకాంక్షలు.